హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఆరాధ్య ప్రమోదుల ప్రేమ కథ వింటున్నామండి. అందులో చివరి భాగం ఇది. అలాగే ఈ భాగం అయిపోయాక మరొక మంచి ప్రేమ కథ మీ ముందుకు రాబోతుంది. దానికోసం ఎవరైతే ఎగ్జైట్గా ఉన్నారో వాళ్ళందరూ మెసేజ్ చేసి చెప్పండి. అలాగే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇంకా ఈ స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇది నిజమా అన్నట్లు అతని వైపు చూస్తూ ఉంది ఆరాధ్య. ఆమె చూపుని భరించలేక తలదించుకున్నాడు ప్రమోద్. ఎందుకు తలదించుకుంటావు? నువ్వేమీ తప్పు చేయలేదు కదా. తప్పు చేసిన వాళ్ళు మాత్రమే తలదించుకుంటారు. సమాధానం చెప్పు. నీకు తెలియకుండా నీ గదిలోకి ఒక అమ్మాయి ఎలా వచ్చింది? నిలదీసి అడిగాడు కేశవమూర్తి. అలా ఎంతసేపు చూసినా అతని నుండి ఎటువంటి సమాధానం రాకపోవడంతో కళ్ళల్లో నీళ్లు తుడుచుకుని, నాన్న, మీరు నన్ను చూడడానికి వచ్చినందుకు చాలా సంతోషం. చూడటం అయిపోయింది కదా, మరొక గంటలో ట్రైన్ ఉంది, మీరు బయలుదేరండి అంది ఆరాధ్య. ఆ మాటకి అందరూ షాక్ అయ్యారు. అంటే ఏంటి, మమ్మల్ని మర్యాదగా బయటకు పొమ్మంటున్నావా? మేమేమీ సరదాగా ఉండి మీ ఇంటికి రాలేదే. వీడితో నువ్వు ఏం బాధలు పడుతున్నావో, ఎలా ఉన్నావో చూసి నిన్ను ఈ నరకం నుండి తప్పించడం కోసం వచ్చాము. అది అర్థం చేసుకోకుండా మమ్మల్ని బయటకు పొమ్మంటావా? ఆవేదనగా అన్నాడు కేశవమూర్తి. సూటిగా అతని వైపు చూసి, ఏంటి నానా, నేను ఇతనితో బాధపడుతున్నానా? అలాని మీకెవరు చెప్పారు? ఒకప్పుడు మీరే కదా నానా ఇతను నన్ను చాలా బాగా చూసుకుంటాడని నన్ను తీసుకువచ్చి ఇతని చేతుల్లో పెట్టారు. కనీసం అప్పుడు ఒక్క మాటైనా నీకు ఈ పెళ్ళంటే ఇష్టమేనా అని అడిగారా మీరు? సూటిగా అతన్ని చూస్తూ అడిగింది ఆరాధ్య. అమ్మా ఆరాధ్య అంటూ ఆమె మాటకి అడ్డుపడపోయింది ఆమె తల్లి. నువ్వాగమ్మా, ఈరోజు నాన్నగారితో నేను చాలా మాట్లాడాలి ఆవేశంగా అంది ఆరాధ్య. ఏం మాట్లాడతావే నువ్వు? అవును, నిన్ను అడగకుండానే ఈ పెళ్లి చేశాను. ఎందుకంటే నా కూతురు నా మాట వింటుంది అన్న నమ్మకం. ఈ పెళ్లి చేసుకుంటే నువ్వు ఇతనితో సంతోషంగా ఉంటావు అన్న ఆశ. నీ విషయంలో నేను ఏదే చేసినా ఒకటికి 10 సార్లు ఆలోచించి చేస్తాను. అలా చేసిన ప్రతిసారి అది రైటే అయ్యింది. ఆ నమ్మకంతో ఇది కూడా రైటే అవుతుందని నీకు ఈ పెళ్లి చేశాను. అందులో తప్పేముంది అని నువ్వు నన్ను నిలదీయడానికి కోపంగా అడిగాడు కేశవమూర్తి. అవును నాన్న, మీరు చేసే ప్రతి పని నా మంచికే చేస్తారు. కానీ నా మనసు తెలుసుకుని మాత్రం చేయరు. అర్జెంటుగా రమ్మని ఫోన్ చేస్తే వచ్చిన తర్వాత ఒక గంటలో నీ పెళ్ళి అంటే ఏ ఆడపిల్లకైనా ఎలా ఉంటుందో తెలుసా? ఎవరో ఏమిటో కనీసం ఎలా ఉంటాడో కూడా తెలియని ఒక వ్యక్తిని నువ్వు పెళ్లి చేసుకోవాలి అని అలా ఎలా చెప్పగలరు నాన్న మీరు? అడగాలి కదా. అసలు ఈ పెళ్ళి నీకు ఇష్టమేనా? అసలు నీవు ఇప్పుడు పెళ్లి చేసుకుంటావా లేదా? నీ మనసులో ఏముంది అని ఒక్క మాటైనా నన్ను అడగాలి కదా అంది ఆరాధ్య. హా, అడిగితే ఏం చేస్తావు? ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు, నేను ఇంకా చదువుకోవాలనే కదా నువ్వు చెప్పేది నిన్ను కన్నా మాకు నీ విషయంలో ఎప్పుడు ఏం చేయాలో ఎలా చేయాలో బాగా తెలుసు. ఆ నమ్మకంతో నీకు ఈ పెళ్లి చేశాను. కానీ నేను చేసిన అతిపెద్ద తప్పు అదే అని నాకు ఇప్పుడు అర్థమైంది. మంచి మర్యాద సంస్కారం తెలిసిన వ్యక్తి అని ఇతన్ని నమ్మినందుకు నేను ఘోరంగా మోసపోయాను. ఊరిలో అందరి ముందు నా పరువు పోయింది. ఇంకా వీడు మనకి వద్దు, మర్యాదగా నాతో వచ్చేయ్. త్వరలోనే ఇతనితో విడాకులు తీసుకుందువు గాని ఆ తర్వాత నీకు ఇష్టం, నీకు నచ్చింది చేసుకో అన్నాడు కేశవమూర్తి. ఆ మాటకి ప్రమోద్, ఆరాధ్య ఇద్దరు షాక్ అయ్యారు. ఆరాధ్య ఈ నిర్ణయం కోసం ఆమె వైపే భయంగా చూస్తూ ఉన్నాడు ప్రమోద్. హా నాన్న, మీకు బాగా తెలుసు, నా విషయంలో ఎప్పుడు ఏం చేయాలో బాగా తెలుసు, అందుకే ఈ పెళ్లి చేశారు. కానీ మీకు తెలుసన్న సంగతి నాకు తెలియదు కదా. నీ కోసం కష్టంగా తాళి కట్టించుకున్నా సరే దానిని మనసు అంగీకరించకపోవడంతో మీరు బాధ్యత వదిలించుకున్నారు, బరువు దించేసుకున్నారు అనుకున్నాను. నా ఇష్టం లేకుండా నా జీవితంలోకి ఇతన్ని రానివ్వాలి అని అనుకోలేదు. మాటలతో చేతలతో అవమానించాను, దూరంగా ఉంచాను. కనీసం నేను ఉండే గది వైపు కూడా అతన్ని చూడనివ్వలేదు. నీ మీద ఉన్న కోపాన్ని అంతటినీ తన మీద చూపించాను. బహుశా అప్పుడు నేను అలా చేసి ఉండకుండా మా నాన్న నా మంచి కోసమే చేశాడు కదా అని సరిపెట్టుకుని సర్దుకుపోయి ఉన్నా, లేక అతను నేను చేస్తున్నవన్నీ భరించకుండా నువ్వు నా భార్యవే అని తన హక్కు ప్రదర్శించినా, అలా కాకుండా మీ కూతురు పెళ్ళికి ముందే ఎవరితోనో తిరిగింది, వాడిని మర్చిపోలేక నన్ను దూరం పెడుతుంది, నాతో కాపురం చేయట్లేదు, నా దగ్గరికి రావట్లేదు అని నా మీద నింద వేసి వదిలేసి ఉన్నా ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో. అన్నీ భరించి భర్త అయిన పాపానికి గుండెలో పెట్టుకుని చూసుకున్నాడు కదా, అందుకే తనకి ఈ పరిస్థితి వచ్చింది. ఏ మగాడు ఉంటాడు నాన్న పెళ్ళయ్యాక కూడా పెళ్ళం దూరంగా పెడితే ఎవరుంటారు? అలాగే నా భర్త ఉండలేకపోయాడు, మరో ఆడదాన్ని చూసుకున్నాడు. అందులో తప్పంటూ ఏమైనా ఉంటే అతన్ని దూరం పెట్టి కష్టపెట్టిన నాది కానీ తనది కాదు. నా భర్త తప్పు చేశాడు అంటే నేను చచ్చినా నమ్మను. తను ఏంటో నాకు తెలుసు. తనని ఏమన్నా అంటే మాత్రం మర్యాదగా ఉండదు. ఏడుస్తూనే వార్నింగ్ ఇచ్చినట్లు మాట్లాడింది ఆరాధ్య. ఆ మాటలన్నీ విన్న కేశవమూర్తి నిర్ఘాంతపోతే ఒక్కసారిగా ఆమెను వెనక నుంచి హత్తుకుని ఆమె మెడవంపులో తలదాచుకున్నాడు ప్రమోద్. అతని కళ్ళ నుండి కన్నీళ్లు కారుతూ ఉన్నాయి. నిజం చెప్తున్నాను ఆరాధ్య, నేను ఏ తప్పు చేయలేదురా. ఇది కేవలం నింద మాత్రమే. నాకు కొంచెం సమయం ఇవ్వి, నేను క్లియర్ చేస్తాను. కళ్ళల్లో తిరిగిన నీటి వలన బొంగురుగా వచ్చింది అతని వాయిస్. నువ్వు ఏమీ నిరూపించవలసిన అవసరం లేదు ప్రమో. ఇది మన సమస్య, మన భార్యాభర్తల సమస్య. మన మధ్యకి ఎవరు వచ్చినా వాళ్ళకి సమాధానం చెప్పవలసిన అవసరం కానీ, మన నీతి నిజాయితీలు మరొకరి ముందు నిరూపించుకోవాల్సిన పని కానీ మనకి లేదు, కటువుగానే అంది ఆరాధ్య. ఆ మాట కేశవమూర్తి గుండెకి ముళ్ళుగా దిగింది. నిజమే, వారిద్దరు భార్యాభర్తలు. ఏమైనా సమస్య ఉంది అని తన దగ్గరికి వస్తేనే తప్ప పట్టించుకోవాలి, అంతే తప్ప తనే సమస్యగా వాళ్ళకి తోచకూడదు కదా అని అనిపించడంతో మౌనంగా తలదించుకున్నాడు అతను. నీకోసం కాకపోయినా సమాజం కోసమైనా నేనేంటో నిరూపించుకోవాలి. నన్ను నమ్మి నాకు జాబ్ ఇచ్చిన కంపెనీకి నేను ద్రోహం చేయలేదు అని తెలియాలి కదా. ఆమెకు కొంచెం దారి జరిగి ఆమెను చూస్తూ అన్నాడు ప్రమోద్. నీకంత కష్టం ఎందుకురా, నువ్వంటే ఏంటో నిరూపించడానికి మేమందరం ఉన్నాం కదా అంటూ లోపలికి వచ్చారు మమత ఇంకా కొంతమంది ఆఫీస్ స్టాఫ్. వారందరినీ చూస్తూ ఏమైనా తెలిసిందా అని ఆతృతగా అడిగాడు ప్రమోద్. హా, తెలిసింది. నువ్వు ఎంక్వైరీ చేయమన్నా ఆ అమ్మాయి లేడీ కాదు, పెద్ద కేడీ. టెండర్ ఫైల్ కొట్టేయడానికి నువ్వు తాగిన డ్రింక్లో మత్తుమందు కలిపి నువ్వుండే ఆ హోటల్ రూమ్కి వచ్చి సీన్ క్రియేట్ చేసింది అంతే. మన అపోజిట్ కంపెనీ వాళ్ళు ఆమెకి డబ్బిచ్చి ఇదంతా చేయించారు. నీ సిన్సియారిటీ గురించి తెలిసిన మన బాస్ దగ్గరుండి ఎంక్వైరీ చేయిస్తే మొత్తం అంతా బయటకు వచ్చింది. ఇప్పుడు ఆ అమ్మాయితో పాటు ఆమె వెనక ఉండి ఇదంతా నడిపించిన వారు కూడా ఇప్పుడు జైల్లో ఊచ లెక్క పెడుతున్నారు. మరికొద్దిసేపట్లో అది న్యూస్గా కూడా రాబోతుంది అంటూ క్లారిటీ ఇచ్చింది మమత. ఆ మాటతో రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుని ఆరాధ్య వైపు చూశాడు ప్రమోద్. తన నమ్మకం నిజమైనందుకు ఆరాధ్య మొహం ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. అది చూసి ఆమెని ప్రేమగా దగ్గరికి తీసుకున్నాడు అతను. విషయం అంతా అర్థం చేసుకున్న కేశవమూర్తికి చాలా గిల్టీగా అనిపించింది. ఆవేశంతో అతన్ని అన్ని మాటలు అన్నందుకు అతను తల ఎత్తుకోలేకపోతున్నాడు. సారీ బాబు, అనవసరంగా మిమ్మల్ని అపార్థం చేసుకుని అనరాని మాటలు అన్నాను, తల వంచుకునే చెప్పాడు అతను. సారీ చెప్పవలసిన అవసరం ఏమీ లేదు మామయ్య గారు. మీ కూతురు జీవితం కోసం మీ ఆరాటం తప్ప నా మీద కోపంతో కాదు కదా అన్ని మాటలు అన్నది అన్నాడు ప్రమోద్. నన్ను క్షమించండి నాన్న అంటూ అతని కాళ్ళ మీద పడింది ఆరాధ్య. దానితో ఆమెను పైకి లేపి ప్రేమగా కూతురు తల నిమురుతూ, ఇంకెప్పుడు నీ నిర్ణయం తెలుసుకోకుండా ఏ తొందరపాటు నిర్ణయం నేను తీసుకోనమ్మా. ఇక మీదట ఇది ఏది జరిగినా నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది. నీ ఇష్టమైతేనే ఇతనితో ఇక్కడ ఉండు, లేదంటే నాతో వచ్చేయి. నువ్వు ఎంతవరకు చదువుకుంటానంటావో అంతవరకు నేను నిన్ను చదివిస్తాను అన్నాడు కేశవమూర్తి. ఆ మాటకి షాక్ అయిన ప్రమోద్, ఈయన మొత్తానికి ఇప్పుడిప్పుడే పట్టాలెక్కుతున్న నా కాపురాన్ని తిరిగి షెడ్డుకి పంపించడానికే ఇక్కడికి వచ్చినట్లున్నాడు అని మనసులో అనుకుంటూ భయంగా ఆరాధ్య వైపు చూశాడు. ఆమె అతని వైపు చూసి చిన్నగా నవ్వుతూ, అలాగే నాన్న, నేను చదువుకుంటాను, కానీ మీరు చదివిస్తే కాదు, మా శ్రీవారు చదివిస్తే అని చిన్న చిరునవ్వుతో చెప్పింది. ఆ మాట విని అమ్మయ్యా అని రిలాక్స్ అయ్యి గుండెల మీద చేయి వేసుకున్నాడు ప్రమోద్. అలా వాళ్ళిద్దరూ ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ లోకాన్ని మర్చిపోవడంతో వారికి ఏకాంతాన్ని కలిగిస్తూ అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోయారు. దాంతో మూడు ముద్దులతో ఆరు కౌగిళ్ళతో వాళ్ళ కాపురం హాయిగా కొనసాగుతుంది.
మొదటి స్టోరీ సమాప్తం. డబ్బు ఉంది అన్న అహంకారంతో ఆడపిల్లలను చులకనగా చూసే అతను, డబ్బు లేకుండా ఆత్మ అభిమానంతో బ్రతికే ఆమె, తనని అందరి ముందు చెంపదెబ్బ కొట్టింది అన్న కోపంతో ఆమె జీవితాన్ని నాశనం చేసిన అతను, తన జీవితాన్ని నాశనం చేసిన అతనికి భార్యగా వచ్చి అతనిపై పగ సాధించాలి అనుకున్న ఆమె, భిన్న అభిప్రాయాలు ఉన్న వీరిద్దరి మనసులు కలుస్తాయా? అతని అహంకారం అణిచి ఆమె తన వాడిగా అతన్ని మార్చుకోగలదా? ఆమె మనసు తెలుసుకుని ఆమె కోసం అతను మారతాడా? తెలుసుకోవాలంటే అందమైన ప్రేమ కథలో రేపటి నుంచి స్టార్ట్ కాబోతున్న సెకండ్ స్టోరీ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఈ స్టోరీ ప్రోమో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. మీ కామెంట్ని బట్టి ఈ స్టోరీ ఎంత త్వరగా పెట్టాలన్నది చూస్తాను. ఇంకా ఉంటాను, బాయ్. నెక్స్ట్ స్టోరీలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. Have a nice day friends.